హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు ఏంటంటే ఎండు చేపలతో ఎండు చేప టమాటా ఉల్లిపాయ కూర చేస్తున్నా. ఇగో ఎండు చేపలు ఏంటంటే కడుక్కోవాలి మనం. కడుక్కోటప్పుడు వేడి నీళ్ళల్లో వేయాలి. ఇగో వేడి నీళ్ళల్లో వేసాను. ఏంటంటే వేడి నీళ్ళల్లో వేయగానే ఇదంతా ఈ జిడ్డు మొత్తం ఇదిగోండి ఇలాగా చూసారా ఎలా పోతుందో, ఈ మొత్తం నీట్గా అయిపోద్ది అనమాట వేడి నీళ్ళల్లో వేసినప్పుడు. ఇగో వేడి నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి మనం. ఉప్పు చేప ఇది చిన్న చిన్నవి ఉంటాయి కదా ఉప్పు చేపలు, అవి ఇంకో వేడి నీళ్ళల్లో వేసాను. ఇగో సంగటికి కుక్కర్ పెట్టాను, సంగటి అవుతుంది. ఇగో చూసారా ఎంత నీట్గా వచ్చి నీళ్ళు చూసారా ఎలా ఎలాగున్నాయో, ఎంత జిడ్డుగా చండాలంగా అయినాయి చూసారా. అంతే, నేను వేడి నీళ్ళలోనే కడుగుతాను చేపలు, కానీ మా బాగుంటుంది అనమాట కడిగితే. ఇగోండి ఉప్పు చేప బాగా కడిగాను. ఇగో చూడండి ఉప్పు చేప బాగా కడుక్కున్నాం అనమాట. ఇలా కడగాలి చూసారా, వేడి నీళ్ళల్లో వేయగానే ఎలాగొచ్చినాయో నీట్గా. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆయిల్ కాగినాక వేయాలి చేప వేసి కొంచెం. ఇగో సంగటికి ఇప్పుడే విజిల్ వస్తుంది. ఉప్పు చేప ఉప్పు చేప కూర సంగటి అనమాట. టమాటా వేసి చేస్తున్నాం. ఇగో ఇలా వేపుకోవాలి చేప ముక్కలు ఫస్ట్ వేపుకోవాలి బాగా కడిగి పెట్టిన తర్వాత ఆయిల్లో. ఇలా వేపాలన్నమాట. ఇగోండి ఉప్పు చేపలు బాగా వేగినాయి. ఇగో ఇలా తీసుకోవాలి పక్కకి. వేగిన తర్వాత తీసుకోవాలి పక్కకి తీసి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో టమ్ ఇవి వేయాలన్నమాట. ఏంటి ఉల్లిపాయలు వేయాలి. బాగా వేగినాయి ఎర్రగా. ఇగో చూడండి ఎర్రగా వేగినాయి. ఇప్పుడు ఏం వేస్తానంటే ఉల్లిపాయలు వేస్తా. ఈ లోపల ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఈ లోపల టమాటా కట్ చేసుకోవాలి. కూర ఎక్కువే చేస్తున్నా, రేపటికి కూడా కొంచెం ఉంటుందిలే. కానీ ఆల్రెడీ పప్పు చేశారు. ఆ పప్పు ఎందుకులే సంగట్లో పప్పు అంతగా తినదు మా అమ్మ. మా అమ్మ ఉందన్నమాట. అది మా అమ్మ సంగటి లేనిదే తినదు, ఆమె సంగటి కావాలి. పచ్చిమిరపకాయలు పచ్చడైనా చేయమంటది కానీ కాకపోతే ఏం పద్దాక పచ్చడి ఏం చేస్తావులని ఈరోజు ఉప్పు చేప తెచ్చి చేస్తున్నా. ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేగక్కర్లేదు. అసలు మెయిన్ ఏంటంటే టమాటా ఉల్లిపాయ కలిపి పెట్టాలి, కారము పసుపు వేసి. దీనికి ఎక్కువ మసాలా ఏమి వేసుకోరండి. ఈ రెండు కలిసి ఉడకాలన్నమాట. ఆయిల్లో వేగాలి రెండు.
ఇదిగోండి కొంచెం ఉల్లిపాయలు మెత్తపడ్డాయి అన్నమాట, అంతే సరిపోతుంది దీనికి. అయిపోతుంది.
కానీ కానీ
ఎసరు ఎక్కువైనట్టుంది, పొంగుతుంది, ఆగట్లేదు పొంగడం. పొయ్యి అంతా ఖరాబ్ అయిపోయింది.
కానీ కానీ అవి మళ్ళీపోతున్నాయి.
ఓ అన్నం కూడా బయటకు వచ్చేసిందండి. ఇగో టమాటా వేసేస్తున్నా. టమాటా ఎక్కువే కట్ చేసా, పావు కిలో పైనే ఉన్నాయి. ఇంక ఇదే గ్రేవీ అన్నమాట. చూడండి కుక్కర్కి అన్నం అంతా బయటకు వచ్చేసింది. అలా రాకూడదు అంటే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ క్లాత్ ఉంటుంది కదండి, ఈ క్లాత్ ఇలా తీసి ఇలా తీసి ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసి మనకు అన్నము పొంగినా కూడా బయటికి రాదు. నేను అది చేయలేదు, కంగారులో వదిలేసా, కానీ అంతా పడిపోయింది అన్నం అంతా.
అన్నము కాదు, అది సంకటి. కానీ సంకటి కాదు చెప్పేది.
కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే అది తొందరగా మగ్గాలి కదా, అందుకని ఉప్పు వేసుకోవాలి. అంటే ఉప్పు చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు చేప కదా, మళ్ళీ ఉప్పు దిగిద్ది అనమాట చేపలో. కానీ సింపుల్గా ఉంటుంది ఈ కూర. దీనికి మసాలా ఏమి వేయరండి, వట్టి ఉప్పు కారం వేస్తారు, కానీ బాగుంటుంది. ఎందుకంటే టమాటా ఇగురులాగా ఉంటుంది అనమాట, చేప వేస్తాం కదా అందుకని. ఇదిగోండి దగ్గరగా అవుతుంది, ఇక్కడే నిలబడి కలబెడుతున్నాను. పక్కకి వెళ్ళామనుకో మాడిపోయిద్ది అనమాట ఈ కూర. పక్కకి వెళ్ళకుండా ఇక్కడే ఉండి చూసుకోవాలి మాడకుండా. ఇగో చూడండి గుజ్జులాగా ఎలాగొస్తుందో గ్రేవీ. ఇప్పుడు ఈ కుక్కర్ మూత వేస్తే అప్పుడు ఏం చేయాలంటే రాగి పిండి వేయాలి దీంట్లో. నేను చేసిన పొరపాటు ఏంటంటే దీని గుడ్డ చుట్టుంటే ఇలా బయటకు రాదనమాట. ఇంకో ఇంకా ఉప్పు కారం వేయలేదు, వేయాలి. ఇంకో తొందరగా విజిల్ పోవాలంటే మనం ఏదన్నా ఇలా అడ్డు పెట్టేసామనుకో తొందరగా విజిల్ పోయిద్ది. ఇంకా అవ్వలేదు, కొంచెం ఉంది. ఇగో విజిల్ పోయింది చూసారా, అలా అడ్డు పెట్టబట్టి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని సంగటికి వేయాలి. ఇదిగోండి కారం వేస్తున్నా, మనం సరిపోయే మాయన వేసుకోవాలి కారం. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, మేము ఎక్కువ కారమే తింటాం. కొంచెం పసుపు, పసుపు ఫస్టే వేయాలి, నూనెలో వేస్తే బాగుంటుంది. కొంచెం లైట్గా ఏంటంటే ధనియాల పొడి వేస్తున్నా. ఇది చికెన్ మసాలా, ఇగో ధనియాల పొడి. చూసారా దగ్గరికి పడింది. ఇగోండి సంగటికి అయిపోయింది. ఏం చేస్తా అంటే ఇగో రాయి పిండి ఉంది కదా, కొంచెం వేస్తా. రాయి పిండి వేసి ఇగోండి పప్పు గుత్తి ఉంది కదా, పప్పు గుత్తి దీన్ని పట్టుకొని అంతే సంగటి బాగుంటుంది, మెత్తగా వస్తుంది. ఇగో చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక నిమిషం మంట అక్కర్లేదు, మూత పెట్టాలి. మూత పెట్టి ఉంచాలి. కుక్కర్ మూత ఒట్టిదే సరిపోద్ది ఆవిరికి, అంతే. కొంచెంసేపు ఆపేస్తే అది అవుతుంది. ఈ లోపల మళ్ళీ ఇది చూడాలి. ఇగో చూడండి దగ్గరికి అయిపోయింది. ఒకటి కారము, పసుపు, కొంచెం ధనియాల పొడి వేసా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇగోండి ఏపా కదా ఈ చేపలు, ఈ చేపలు వేయాలి. ఈ బాగా ఏపినాయి కాబట్టి ఒట్టియే ఒట్టియే తినొచ్చు. దీంట్లో ఇది కొంచెం ముక్క ఉడకాలి, అందుకని కొంచెం నీళ్ళు పోయాలి. నీళ్ళు పోయిపోతే ఉడకదు ముక్క. ఏపాను కదా చేప ముక్క బాగుంది ఏపింది. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చాలే, ఎందుకంటే చేపలు ఇప్పుడు వేసా కదా ఉప్పు దిగిద్ది. కొంచెం లైట్గా లైట్గా కొంచెం చింతపండు కూడా వేయాలి. ఇప్పుడు ఈ చింతపండు ఉంది కదండి, చిన్న చిన్న ముక్కలు ఇలా చేసి చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి. కొంచెం పులుపు పులుపుగా ఉంటుంది అనమాట, కొంచెం తగలాలి చింతపండు. టమాటా ఉల్లిపాయ తీపి కదా, అందుకని కొంచెం అవి వేస్తే బాగుంటుంది. ఇది ఉడకాలి. ఉడికిన తర్వాత ఒట్టి ఆయిల్ ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు అయిపోయినట్లు లెక్క అనమాట. ఏ కూర అయినా సరే ఆయిల్ బయటకు వస్తేనే అయిపోయింది, లేకపోతే అయిపోదు. చూడండి ఉప్పు చేప టమాటా.
ఇదిగోండి అయిపోయింది సంగటి. కూర కూడా అయిపోవచ్చింది. ఇదిగోండి ఇంతే ఇలా జరగాలి. కూర కూడా దగ్గరికి వచ్చేసింది, అయిపోవచ్చింది కూర. ఇంకా గిన్నెలో వేసిన తర్వాత చూపిస్తా. ఇదిగోండి ఈ సంగటి ఏం చేస్తామా, ఈ సంగటి ఇదిగోండి ఇలాగ ముద్ద చేస్తాం అన్నమాట సంగటిని. ఇగో ఇలాగ నీళ్ళు అద్దుకొని ఇలాగా బాగుందా ఇక ముద్ద. ఇప్పుడు దీంట్లో చేపల కూర రెడీ అయిపోయింది, వేస్తున్నా. ఉప్పు చేప టమాటా రాగి సంగటి. ఇగో చూడండి ఎలాగైంది గ్రేవీ. ఇగో చూసారా ఎలాగుందో. ఇగో సంగటి ఉప్పు చేప టమాటా. హాయ్ అండి, చూసిన వాళ్ళ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో చూడండి ఎలాగైందో కూర, నీట్గా అయిపోయింది. ఉప్పు చేప టమాటా ఉల్లిపాయ, ఏంలే ఉప్పు కారమే పసుపు, ఈ మూడు తప్ప ఏం వేయలే. కొంచెం ధనియాల పొడి వేసాం. చూడండి ఎలాగుందో కూర. సంగటిలోకి అదిరిపోయింది అనమాట, రాగి సంగటిలోకి.